హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. చూడండి ఎలాంటి పని చేసిందో. జస్ట్ 2 minutes keys తీసుకోవడానికి వెళ్ళానమాట, వాళ్ళ డాడీ వాళ్ళు వస్తే తీయడానికి. చూడండి అసలుకి ఒక్క సెకండ్లో చాలు మొత్తం మిక్చర్ అంతా తీసుకొని మొత్తం చల్లేసి దాంట్లో పడుకొని చూడండి ఎలాంటి పని చేస్తుందో. ఇంకా ఎంత కోపం వచ్చిందంటే అంత కోపం వచ్చింది. ఇంకా ఇవాళ అయితే నిశాంత్కి లంచ్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి బాక్స్ పెట్టేశాను అనమాట. లాస్ట్లో లేచేసింది, ఇంకా ఎట్లో లాస్ట్లో లేచింది దొంగపిల్ల. బాయ్ నిషు, జాగ్రత్త. ఈరోజు మోస్ట్లీ ఏం క్లాసెస్ జరగవులే, బైక్లో వెళ్తున్నావు కదా, హ్యాపీ కదా. ఫస్ట్ డే స్కూల్ కదా, జాగ్రత్త. అయింది 7:55. మెల్లగా వెళ్ళండి, ఓకేనా? బాయ్. ఏందమ్మా నిషునా ఎక్కడికి వెళ్ళాడు? స్కూల్కి వెళ్ళాడు. కాల్ చేయాలా? అన్నకి ఫోన్ ఉండదు కదా. గుడ్ మార్నింగ్ చెప్పు. Good morning. లేస్తానే నీకు నిషు అన్న అనాలి, ఓకేనా? అన్న స్కూల్కి వెళ్ళాడమ్మా. ఈరోజు నుంచి స్కూల్ కదా అన్నకి, ఇప్పుడే లేచావు. బ్రష్ చేద్దామా? ఏ పేస్ట్ కావాలి నీకు? Strawberry paste. Wow. Okay brush చేద్దామా? బ్రష్ చేసేసి జడ వేసుకొని మంచిగా అప్ప తినేద్దాం. ఓకే నేను ఓపెన్ చేస్తా, నేను ఓపెన్ చేస్తా. డాడీ ఎక్కడ? ఆఫీస్. దార్వి తాత వాళ్ళు ఎక్కడున్నారు? ఇండియాయే ఉన్నారు. సరే అయితే నిన్ను ఎత్తుకొని నేను కుక్ చేయాలంటే ఎలాగా చెప్పు? మమ్మీకి చెయ్యి నొప్పి కదా, దిగుతావా ప్లీజ్ తల్లు? మమ్మీకి చెయ్యి నొప్పిగా ఉందమ్మా. ఎవరికది అప్ప? దార్వికి. ఏంటి అమ్మా? రాగి జావ. తిందాం. నీకే. జుట్టు వేసేసుకుందామా first? Okay say okay. No చూడు ఎట్లున్నాయో పిచ్చి జుట్టు. చెప్పమ్మా, వెళ్దాం వెళ్దాం. దార్వి ఏందా పని ఏంది? 5 మినిట్సే కదా నేను లేనిది నీ దగ్గర, ఇలా ఎవరైనా చేస్తారా?
వస్తున్నా ఒక్క నిమిషం. ఏంటిది దాంట్లో మళ్ళీ పడుకొని దొల్లాడుతున్నావా? డాడీ వచ్చాడు తంతాడు నేను. ఇట్లా నా చేసేది? మిక్చర్ ప్యాకెట్ అంతా తీసుకున్నా. 2 నిమిషాలు కదా నేను అట్లా వెళ్ళిందే. లే పైకి, లే పైకి లే. ఇంత బ్యాడ్గా లేపినావంటే ఏం చేస్తున్నావు మళ్ళా? ఏంది?
నేను తిప్పిస్తాను.
అన్న తిప్పిస్తాడంట. సరే సరే వదిలేసాను. వెనక్కి ఆ పక్కకు తిప్పుకో. Turn that side. నువ్వు అంతే వదిలే అబ్బా స్వామి, నీకెందుకే అది అంత లేవు, నీకు అవసరమా? నేను చేసేదా? ఉండు మమ్మీ పెడుతుంది. ఓకే. ఇంత కొవ్వు దారి నీకు. చూడు కాలు మీద పడుతుంది. రా మరి, నీకు అవసరమా? నీ సైజ్కి తగ్గ పనులు చేయొచ్చు కదా నీతో. ఓకే నిశాంత్. Darvi, boxing gloves దేనికి వేసుకునేది? కాలుకు వేసుకుంటారా? డక్ లాగున్నావు. Duck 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 duck. నీ కాలు చూయించు. అయ్యి అయ్యి పడతావు. ఎత్తు స్కూటర్ ఎత్తు. పడతావు
बीवी की याद मुझे भी बहुत आती है अपनी बीवी की।
డార్వి, పడిపోతావు.
लेकिन रोज मगजमारी करने 5-7 सोच सोचते में ना दिमाग खराब हो जाता है मेरा।
పిల్లోస్ అన్నీ ఎందుకు అక్కడ పెట్టారు?
और देखिए, ये जेंट्स लोग की लाइफ ही हमारी ऐसी है।
సరే దా,
अच्छी बीवी पाने के लिए हम अच्छी नौकरी ढूंढते हैं, फिर अच्छी नौकरी मिल जाती है तो उसकी मगजमारी में इतना उलझ जाते हैं कि लाइफ को टाइम ही नहीं देते।
పడిపోతావు. అయ్యో అయ్యో.
कमाल।
దార్వి, టైం ఎంత తెలుసా? 12 టైం. 12 అయింది టైము.
హలో, ఎక్కడికి? చూడిలాగా ఎక్కడికి? ఏం చేస్తున్నావు? పడుకోవా నువ్వు? చూడు నీకే క్రాడల్ నారుమా. ఓహో, బజ్జుందాం పద. ఏయ్ నో, దా ఉయ్యా ఉయ్యా చేద్దామా? ఉయ్యా ఉయ్యా.